ఢిల్లీకి చేరిన బనకచర్ల పంచాయతీ, అభ్యంతరాలు వ్యక్తం చేసిన కేంద్ర సంస్థలు, అయినా వెనక్కు తగ్గని ఏపీ ప్రభుత్వం, చర్చించాల్సిన అవసరం లేదన్న రేవంత్ సర్కార్. ఇద్దరు సీఎంల భేటీతో ఈ వివాదం కొలిక్కి వస్తుందా? రాయలసీమ అంటేనే కరువు ప్రాంతం అంటారు. ఎలాగో కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టుల వల్ల ఈ ప్రాంతానికి నీళ్లు రావడం లేదు. కాబట్టి సముద్రంలో కలిసే గోదావరి వరద నీటిలో రెండు వందల టీఎంసీలను రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు తరలించేందుకు బనకచర్ల ప్రాజెక్టును నిర్మించాలని అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైన ఏపీ సీఎం చంద్రబాబు బనకచర్ల ప్రాజెక్టు గురించి ప్రకటించారు. మొత్తంగా ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ప్రతిపాదించింది. ఆ ప్రతిపాదనలో బనకచర్ల ప్రాజెక్టును మూడు దశల్లో చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు మేలో ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం చంద్రబాబు ఈ ప్రాజెక్టు ప్రతిపాదన గురించి వివరించారు. సీఎం ప్రతిపాదనలపై పూర్తి వివరాలు ఇవ్వాలని కేంద్ర ఆర్థిక శాఖ కోరింది. దీంతో రాష్ట్ర అధికారులు కేంద్ర ఆర్థిక శాఖకు సుమారు రెండు గంటల పాటు ఈ ప్రాజెక్టు గురించి వివరించారు. జలశక్తి శాఖకు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ పీఎఫ్ఆర్ను సమర్పించారు. కేంద్రం ఆమోదం రాగానే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయొచ్చు అనుకున్నారు. ఎలాగో కేంద్ర ప్రభుత్వంలో తాము కూడా భాగమే కాబట్టి చాలా ఈజీగా ఆమోదం వస్తుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు సీన్ చూస్తే అలా లేదు. ఎందుకంటే ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ పీఎఫ్ఆర్ చూసిన కేంద్రం ఈ ప్రాజెక్టుపై అభిప్రాయాలను తెలపాల్సిందిగా సిడబ్ల్యూసి, ఎన్డబ్ల్యూడిఏతో పాటు కృష్ణా గోదావరి రివర్ బోర్డులకు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి, బేసిన్లోని అన్ని రాష్ట్రాలను కోరింది. అయితే banakacherla project పంతొమ్మిది వందల ఎనభై గోదావరి నీటి వివాదాల ట్రిబ్యునల్ జీడబ్ల్యూడిటి అవార్డు రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఉల్లంఘించే అవకాశం ఉందని తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. దీంతో ఈ ప్రాజెక్టుపై డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని జూలై పదకొండున Central Water Commission C W C, Godavari Krishna నదుల నీటి నిర్వహణ బోర్డులతో పాటు పోలవరం ప్రాజెక్టు అథారిటీకి లేఖ రాసింది. అయితే ఈ ప్రాజెక్టుపై అన్ని కేంద్ర సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. banakacherla project వల్ల పోలవరం ప్రాజెక్టు నిర్మాణ సామర్థ్యాలన్నీ మారిపోతాయని, కాబట్టి ఇందుకు అన్ని రాష్ట్రాల అనుమతి తప్పనిసరిని Godavari river management board G R M B స్పష్టం చేసింది. గోదావరి జలాల పంపిణీపై బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుతో పాటు పోలవరం ప్రాజెక్టుకు అనుమతిస్తూ రెండు వేల పదకొండులో సిడబ్ల్యూసీలోని నూట ఎనిమిదవ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టీఏసీ జారీ చేసిన మార్గదర్శకాలకు ఈ ప్రాజెక్టు విరుద్ధమని తేల్చి చెప్పింది. బచావత్ ట్రిబ్యునల్ తీర్పులోని పద్నాలుగు డి క్లాజ్ ప్రకారం గోదావరిలోని వరద జలాలపై అన్ని రాష్ట్రాలకు హక్కు ఉంటుందని తెలిపింది. ఒకవేళ గోదావరి జలాలను మరో నది పరివాహక ప్రాంతానికి తరలిస్తే ఆ జలాలపై పరివాహక ప్రాంతంలోని ఇతర రాష్ట్రాలకు వాటాలుంటాయని వివరించింది. banakacherla project ద్వారా తరలించేది వరద జలాల, మిగులు జలాల, నికర జలాల అనే అంశంపై సైతం స్పష్టత లేదని తెలిపింది. ఇక బనకచర్ల ప్రాజెక్టును చేపట్టాలంటే పోలవరం డీఆర్పీని మార్చాలి. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు మీటర్ల ఎత్తుకే నీటిని నిల్వ చేసేలా అనుమతులిచ్చింది. దీనిని నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుకు రెండవ దశ పెంచిన తర్వాతే బనకచర్లకు నీటిని తరలించాలి. ఆ మేరకు డిపిఆర్లో మార్పులు చేయాలని Polavaram project authority director Mannu G Upadhyaya కేంద్ర జల సంఘానికి లేఖ రాశారు. డిపిఆర్ను మార్చాలంటే వివిధ కమిటీలు ఆమోదం తెలపాల్సి ఉంటుంది. అయితే పోలవరం డ్యాం నుండి రోజుకు రెండు టీఎంసీల నీటిని మళ్లించడం వల్ల పంతొమ్మిది వందల ఎనభై గోదావరి జల వివాదాల ట్రిబ్యునల్ జీడబ్ల్యూడిటిలో భాగంగా ఉన్న పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ రెండు నాటి ఒప్పందంలోని ఆపరేషన్ షెడ్యూల్ మార్చాల్సి ఉంటుంది. ఈ ఒప్పందం ప్రకారం ఆపరేషన్ షెడ్యూల్లో ఏవైనా మార్పులు ఉమ్మడి మధ్యప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలతో సంప్రదించిన తర్వాత మాత్రమే చేయాల్సి ఉంటుంది. ప్రాజెక్టు పూర్తిగా టీఏసీ నిబంధనలకు విరుద్ధమని బేసిన్లోని ఇతర రాష్ట్రాలతో పాటు తెలంగాణ అధికారులు కూడా పేర్కొంటున్నారు. కేంద్రానికి లేఖలు రాశారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాతే బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ సాధ్యాసాధ్యాలపై ఆలోచించగలమని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీఏ కేంద్రానికి స్పష్టం చేసింది. ఇలా కేంద్ర సంస్థలన్నీ బనకచర్ల ప్రాజెక్టుపై ముందుకు పోవద్దని కేంద్రానికి స్పష్టంగా తెలియజేశాయి. ఇక తెలంగాణ ప్రభుత్వంతో పాటు అక్కడ ప్రతిపక్షం కూడా ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తోంది. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి వ్యతిరేకమని ఆరోపిస్తోంది. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా నాగార్జున సాగర్ను వినియోగించడాన్ని తెలంగాణ తప్పుపడుతోంది. విభజన చట్టం ప్రకారం ఏదైనా రాష్ట్రం అదనంగా గోదావరి నీళ్ల వినియోగంతో పాటు కొత్త ప్రాజెక్టు నిర్మాణం ప్రతిపాదిస్తే ముందుగా పక్క రాష్ట్రానికి తెలియజేయాలి. అలా కాకుండా ఏపీ ప్రభుత్వం డైరెక్ట్గా కేంద్రానికి లేఖ రాసి నిధులు అడగడం అన్యాయమనేది తెలంగాణ వాదన. ఇన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టుకు తొలిదశ పర్యావరణ అనుమతుల మంజూరు కోసం దరఖాస్తు చేసింది. టీఓఆర్ టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ కోసం కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని river valley hydro electrical project expert appraisal కమిటీకి ఈఏసీ ప్రతిపాదనలను సమర్పించింది. ఈఏసీ ఏపీ ప్రతిపాదనల్ని తిరస్కరించింది. టీఓఆర్ జారీకి నిరాకరించింది. కేంద్ర జలసంఘం సిడబ్ల్యూసీతో సంప్రదించి గోదావరిలో వరద నీటి లభ్యతపై సమగ్ర అధ్యయనం చేయించాలని, అంతర్రాష్ట్ర సమస్యలను పరిష్కరించుకుని అవసరమైన అనుమతులను తీసుకున్న తర్వాతే టీఓఆర్ కోసం ప్రతిపాదనల్ని పంపించాలని ఈఏసీ తేల్చి చెప్పింది. అయితే బనకచర్ల ప్రతిపాదనను వెనక్కి పంపుతూ జలశక్తి శాఖ, ఇతర సంస్థలు లేవనెత్తిన అభ్యంతరాలపై ఏపీ ప్రభుత్వం వాప్కోస్తో సమగ్ర నివేదికను తయారు చేయించింది. ఈ నివేదికను జలవనరుల శాఖకు వాప్కోస్ అందజేసింది. ఋతుపవనాల సమయంలోనూ గోదావరికి వరదలు వచ్చే సమయంలోనూ పోలవరం దిగువన తీసిన పదిహేను సంవత్సరాల డేటా ఆధారంగా రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు టీఎంసీలు వరద జలాలేనని గణాంకాలతో సహా ఈ నివేదికలో పేర్కొన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు గోదావరిలో మిగులు జలాలే వాడుకుంటాం. గోదావరి అవార్డు ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల ఎనభై ప్రకారం వరద జలాలు ఎవరికీ పంచలేదు. అన్ని రాష్ట్రాలు వినియోగించుకున్న జలాలు పోను మిగిలిన నీరంతా దిగువ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కే దక్కుతుంది. ఆ మిగులు జలాలే ఈ ప్రాజెక్టుకు వినియోగించుకుంటాం అని ఆంధ్రప్రదేశ్ కేంద్ర జలసంఘానికి స్పష్టం చేసింది. గోదావరి అవార్డు ట్రిబ్యునల్ ప్రకారం పోలవరం ప్రాజెక్టు నుంచి కృష్ణా డెల్టాకు తరలిస్తున్న ఎనభై టీఎంసీల్లో ఎగువ రాష్ట్రాలకు వాటా ఇవ్వాలి. పోలవరం బనకచర్ల అనుసంధానంలో రెండు వందల టీఎంసీలు మళ్లించినా ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి వాటా ఇవ్వాల్సిన అవసరం లేదనేది ప్రభుత్వ వాదన. ఇక ఈ ప్రాజెక్టు వివాదం రోజురోజుకు ముదురుతుండటంతో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ జూలై పదహారవ తేదీన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో అపెక్స్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఏపీ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్న జల వివాదాల పరిష్కారానికి అత్యున్నత స్థాయిలో ఏర్పాటైందే అపెక్స్ కౌన్సిల్. ఇందులో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి కౌన్సిల్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉంటారు. రెండు వేల పదహారులో మొదటిసారిగా, రెండు వేల ఇరవైలో రెండవ సమావేశం కొనసాగింది. జల వివాదాలకు సంబంధించిన అంశాలపై రివర్ బోర్డుల్లో చర్చించిన అనంతరం అక్కడ ఏకాభిప్రాయం కుదరకపోతే సదర్ బోర్డులు అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేస్తాయి. అప్పుడు కేంద్రం ఇరు రాష్ట్రాలను సంప్రదించి ఎజెండా అంశాలను కోరి ఆ తర్వాత అపెక్స్ కౌన్సిల్ సమావేశాన్ని ఖరారు చేస్తుంది. కానీ ఈసారి అలాంటివేమీ లేకుండానే కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నేరుగా ముఖ్యమంత్రులతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గోదావరిలో నికర జలాల అంశం ప్రస్తావించడంతో పాటు వరద జలాలను మాత్రమే తాము వినియోగించుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు కేంద్రానికి చెప్పనున్నట్లు తెలుస్తోంది. గోదావరి నుండి మూడు వేల టీఎంసీల నీరు ప్రతి ఏడాది సముద్రంలో వృధాగా కలుస్తోందని వివరించడంతో పాటు దానికి సంబంధించిన పూర్తి స్థాయి గణాంకాలను అందించనున్నారు. గోదావరి నుంచి కృష్ణాకు నీటిని అనుసంధానించి అక్కడి నుంచి రాయలసీమ కరువు ప్రాంతాలకు మళ్లిస్తున్నాం. కృష్ణా జలాలపై ఆధారపడ్డ ఆయకట్టుకు ఎక్కడా నీళ్లు మళ్లించడం లేదు. అందువల్ల ఈ నీటిని ఉపయోగించుకున్న మేరకు కృష్ణాలో వాటా కోల్పోవడమో, ఆ మేరకు ఎగువ రాష్ట్రాలకు కృష్ణా నీటిని పంపిణీ చేసే అవకాశమో రాదు. కేవలం కృష్ణానదిలో పోసి అక్కడి నుంచి వేరే చోటకు తరలిస్తున్నాం అని వివరించనున్నారు. ఇక బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించాల్సిన అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. ఇప్పటి వరకు బనకచర్లకు ఎలాంటి అనుమతులు లేవని స్పష్టం చేసింది. కాబట్టి రేపు జరిగే అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణకు రావాల్సిన ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకోవాలని, న్యాయపరంగా రావాల్సిన నీటి వాటాల సాధనకు కేంద్రంపై ఒత్తిడి పెంచడంతో పాటు కృష్ణానదిపై తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులకు వెంటనే క్లియరెన్స్ ఇవ్వాలని, నీటి కేటాయింపులతో పాటు ప్రాజెక్టుల నిర్మాణానికి ఆర్థిక సాయం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి కోరనున్నారు. దీంతో ఈ సమావేశంతోనైనా బనకచర్లకు కంక్లూజన్ వస్తుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది.